अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మాట్లాడతావా? మాట్లాడు.
మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతాప్ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ ఉన్నప్పుడు చేసినాము, తయారు చేసినాము. అది వచ్చి ఓపెన్ చేసింది. ఇది అంటే చేసుకో మా వంతు, ఓపెనింగ్ మీ వంతు. గుర్తింపు ఇవ్వాలి, ఏం లేదు. 10 ఏళ్ళు ఏది ఒకటి గుర్తింపు రాలేదు. ఓన్లీ సల్లాలే అంటే ఏంది తెలివి? అంటే మేము కూడా మాట్లాడడానికి వస్తుంది మాటలు, వల్గర్ లాంగ్వేజ్. కానీ మా కల్చర్ అది కాదు, ఇది మా కల్చర్ అది కాదు. మేము అట్లా మాట్లాడడం మాకు అవసరం లేదు. దయచేసి చెప్తాను నటరాజు గారు, మీకు తెలివి ఉందనుకుంటాం మేము. కానీ మేము ఇవాళ ఏమైంది అంటే కొత్త విషయాలు మీనింగ్ ఏంది? మా దాంట్లోకి మేము అవుతాం కొత్త విషయాలు మీరా మేమా? ఒక్కరైనా ఎప్పుడు ఉన్నారు? ఒక్క ఫస్ట్ ఏ పార్టీ ఉన్నారు మీరు? ఏ పార్టీ ఏ పార్టీ పోరు మీరు? ఒకసారి మైండ్లో పెట్టుకొని మాట్లాడాలి నటరాజ్, చూసి మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి, మాట్లాడే విధానం తెలుసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అది ఎట్లా వస్తే అట్లా మాట్లాడితే ఊరుకునేది ఏం లేదు. చాలా డీటెయిల్ జవాబు చెప్పగలుగుతాం మీకు. చాలా జాగ్రత్తలు ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మించిపోయేం లేదు. మీ దగ్గర ఏమైనా ప్రపోజల్ ఉంటే మాకు పంపించండి. టౌన్ మొత్తం ఇవాళ కొత్త మళ్ళీ అంటే ఈ యొక్క ఈ టీఎఫ్సి ఫండ్ ఒక టీఎఫ్డిఐసి ఫండ్కు ఓన్లీ మళ్ళీ శాంక్షన్ లాస్ట్ ఎప్పుడైంది శాంక్షన్ అంటే ఇది అయ్యా అదే అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళు మా ముబారక్ కోపం మీద ఉంటుంది కదా, ఎవరికో పుట్టి ఎవరు ఇస్తారు ఫీలింగ్ చెప్తా అంటే ఏడో ఉండి ఏ పార్టీలో ఉండి మనకు కొంచెం పార్టీ బనాన్ని తిట్టడం అవసరం లేదు కదా అన్న ఫీలింగ్ మా ముబారక్ ఇప్పుడు ముబారక్లో మాట్లాడుతున్నాం. కానీ.
మేము కాంగ్రెస్లోనే ఉన్నాము. మీరు మీ కాంగ్రెస్లో బిచ్చగాళ్ళు అనేటోళ్ళు మీరు నటరాజు గారు పక్క కూర్చున్నారు కదా, వాళ్ళకి ఇచ్చిన కాంగ్రెస్ భిక్షనే వాళ్ళకి ఇచ్చినాం, బిచ్చ మేమే ఇచ్చినాం. ఈరోజు 13th, 14th, 15th, first వార్డుల అభివృద్ధిలో మరి మీరు 10 సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉన్నారు కదా, మరి అప్పుడు ఏం చేసారు? మీ కళ్ళకు కనిపించలేదా? ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్కి ఒకరు చెప్తేనే Nataraj vice chairman, municipal vice chairman ఇంటి ముంగల్నే 43,50,000 శాంక్షన్ చెప్పి మేము చేసినాము. ఆ అభివృద్ధి కూడా చేయకుండానే ఆయన కళ్ళకు కనిపిస్తుంది కదా, కాంగ్రెస్ వాళ్ళు మంచిగా చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ మీద ఏదో ఒకటి నిండలు పోయాలని చెప్పి చెప్తున్నారు. మేము కొత్త బిచ్చగాళ్ళం కాము, కొత్త బిచ్చగాళ్ళు మీరు. ఎందుకంటే ఒకటి ఉంటుంది, జాంగీపేట దర్గా దగ్గర బిచ్చం ఎక్కువ వస్తుందా, మ్యాక్సిమం దర్గా దగ్గర బిచ్చం ఏడు వస్తుంది అంటే వాళ్ళు వేరు. మేము ఒకటే పార్టీలో ఉన్నాం, ఒకటే పార్టీలో బతుకుతున్నాం. మీలాగా మాత్రం ఆ గుడి దగ్గర, చౌరస్తాల, హోటల్ దగ్గర ఏడ బిచ్చం వస్తే మీరు అడుగుతారు, కానీ మేము కాదు. మీరు ఏం చేసిరు గతంలో ఉన్న 10 సంవత్సరాలు? మీరు ఏం చేసిరు? పోలీస్ స్టేషన్ మీదే, ఎంఆర్ ఆఫీస్ మీదే, ఏడ పోయినా కాంగ్రెస్ ఉంది నడవకుండా చేయాలని చెప్పింది మీరే.
ఇప్పుడు మా ఎమ్మెల్యే సాబ్ పనులు చేస్తుంటే మీరు అట్లా మాట్లాడతారా? ఇంకోటి మీరేం చేస్తున్నారు? ఆ ఏరియాలో 13th or 14 మధ్యలో రోడ్లు చేపిస్తుంటే మీరే పోయి రెచ్చగొడుతున్నారు. మీరు మెట్లు తీయొద్దు, మీరు మెట్లు తీయాలి అని చెప్పి మీరే చెప్తున్నారు. అంటే మీరు ఎందుకు చేస్తలేరు మరి? నటరాజ్ భాయ్, మీరు అనుకుంటున్నారు కానీ మీరు చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నారు కానీ ఇంకా ఎదగాలని అనుకుంటున్నాం కానీ మీరు ఎదగకుండా మీరే చేస్తున్నారు. మేము పొద్దునైనా అదే మాట్లాడతాం, సాయంత్రం అయినా. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గారు సాయంత్రం మాట్లాడే మాటలు పొద్దున మాట్లాడరు. కానీ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గారు నటరాజ్ గారు, మీ ఇంటి ముంగల డెవలప్మెంట్ అవుతుంది కదా, ఓర్వజాలకుండా మా మీద నిందలు మోస్తున్నారు మీరు. మీకు సిగ్గు శరం ఉండాలి. మీరు చదువుకున్న స్కూలే డెవలప్మెంట్ అయితే ఓర్వజాలం గుణం ఉండొద్దు మీకు, మున్సిపల్ వైస్ చైర్మన్ నటరాజ్ గారు.
మాజీ కౌన్సిలర్ తను చెప్తున్నాడు, ఒక హాస్యాస్పదంగా ఉంది. తను అంటున్నాడు కొత్త బిచ్చగాళ్ళు కొత్త ఎదురుగాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ కొత్త బిచ్చగాళ్ళు కాదు బ్రదర్, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మీరు ఆ రోజు కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి మీ అధికారం ఏ పార్టీలో ఆ పార్టీలో పోయి మీ స్వలాభం కోసం మీరు చేయడం జరిగింది. మేము కొత్త బిచ్చలం కాదు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మిమ్మల్ని నమ్మి బీఫామ్ ఇప్పించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీ అధికార స్వభావం కోసం మీరు ఆ పార్టీలో పోయి మీ సొంత లాభాలను మీరు చేకూర్చుకోవడం జరిగింది. ఈరోజు కొత్త బిచ్చగాళ్ళు అని చెప్పి మాట్లాడు, ఖబర్దార్ ఇంకోసారి కూడా కొత్త బిచ్చగాళ్ళు పాత బిచ్చగాళ్ళు అని చెప్పి కాంగ్రెస్ నాయకులను కూడా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరికో పుట్టిన బిడ్డలు అని చెప్పి ఎవరికో పుట్టిన బిడ్డలను ఎత్తుకొని ముద్దాడుతున్నాను. అది ప్రజలకు తెలుసు. ఎవరు ఎత్తుకున్న ఎవరు చేసిన డెవలప్మెంట్ను ఏ గవర్నమెంట్ అయిందో డెవలప్మెంట్ ఎవరు ఎత్తుకొని ముద్దాడారో ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు. ఇంకోసారి ఎవరు పుట్టిన బిడ్డలను ఎత్తుకొని ముద్దాడుతున్నారు, మేము వస్తాం ఏడికైనా అంటున్నారు. మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. మేము టేపు పట్టుకొని మీటర్లు రోడ్లు కొలుస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు కదా. మేము టేప్ పట్టుకొని కాదు, ఆ రోజు నిన్న కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత వాళ్ళ ఎంబడి ఎవరు అధికారం లేకపోవడం వల్ల మేము అక్కడ ఎవరు లేకపోతే మా పిల్లలను పెట్టి మేము కొలిపించడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలకు నష్టం జరగకూడదు. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఎవరికి నష్టం జరగకుండా ఆ డ్రైనేజ్ పైపులు వదలకుండా కరెంట్ పోల్స్ అవి చూసుకొని దృష్టిలో పెట్టుకొని చేయండి అని చెప్పి మాకు చెప్పడం ద్వారానే మేము ఆ రోజు టేప్ పెట్టుకొని మేము చేయడం జరుగుతుంది. ఏదొస్తే అది నోటికి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు అంటున్నావు కదా, ఇదే 10 సంవత్సరాలు 14వ వార్డు నువ్వు వార్డుకు కౌన్సిలర్గా ఉన్నావు. అంగన్వాడీలో కరెంటు లేదు ఈ రోజు వరకు. నిన్న అదే కరెంటు ఏఈని పిలిపించి మేము ఆడ వర్షం కురుస్తుంది, వానకు వాటర్ మొత్తం లీకేజ్ అవుతుంది, కూర్చోడానికి పిల్లలు లేరు. ఈ రోజు మాట్లాడుతాం 10 సంవత్సరాలు 2 కోట్లు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేసినాం అంటున్నాం. అదే వాళ్ళు 14వ వార్డులో మీరు వేసిన సీసీ రోడ్లకు మాన్యువల్ కట్టలేదు, మాన్యువల్ మీద మూతలు లేవు.
నిన్న తీసుకుపోయి మున్సిపల్ కమిషనర్ మేడం చూపించి, మేడం ఇది అస్తవ్యస్తంగా ఉంది మేడం, నీళ్ళు ఆగిపోతున్నాయి, అక్కడ నుంచి ఇక్కడ నుంచి రావడానికి వస్తలే అని చెప్పేసి మేము నిలబడి చూపించడం జరుగుతుంది. ఇంకోసారి కూడా మీరు ఎవరికో పుట్టిన పిల్లలని అని చెప్పేసి మాట్లాడితే కూడా కబడ్దార్, ఊరుకునే ప్రసక్తే లేదు. కార్యకర్తలకు ఇచ్చాడని చెప్పేసి అంటున్నాం. మేము మీడియా ముఖంగానే పోదాము, మేము సిద్ధంగా ఉన్నాం వేడికి రావడానికైనా సరే. అదే 14వ వార్డుకు పోదాము. మేము కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చినామా, నిజమైన అర్హులకు ఇచ్చినామా, ఎవరికి ఇచ్చినామో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామన్నా. కాంగ్రెస్ కార్యకర్తలకు ఎవరికొకరికి ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాను. నా వార్డులో 8 ఇల్లు స్టార్ట్ అయినా, 8 ఇల్లు పెద్ద భీములు లెవెల్ వచ్చేసినాయి. ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నిన్న మొన్న కూడా వచ్చి ఫోటో తీసుకొని పోయారు. తన వెంబడి తిరిగిన కార్యకర్తలకే నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాను. దానికి నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామన్నా.
విమర్శించిన దాని అభివృద్ధి గురించి ఆలోచన చేయాలంటే గతంలో కాంట్రాక్టర్లను అడ్డుకొని డీసెంట్ నోటీసులు ఇచ్చి అభివృద్ధిని అడ్డుకున్న దాంట్లో ముఖ్య భాగంగా వాళ్ళు పనిచేసిండ్రు. ఇవాళ సిన్సియర్గా 39.5 కోట్లతోటి షాద్నగర్ డెవలప్ అవుతుంది. ఇంకో 50 కోట్లతోటి ఇంకా టెండర్లు కావాల్సి ఉన్నది. అలాంటి అభివృద్ధి చూసి ఓర్వలేక ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఒక మంచి ఆలోచన, మంచి నిర్ణయం తీసుకోకుండా ఒక చెడు నిర్ణయంతో రైల్వే ఓవర్ బ్రిడ్జిని దాన్ని అస్తవ్యస్తంగా దాన్ని ఒక సైడ్ మలిపి ఎవరికి ప్రజలకు ఉపయోగకరంగా లేకుండా చేసి అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే, శంకరన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత విత్ ఇన్ the 1 ఇయర్లో రైల్వే వాళ్ళతో మాట్లాడి దాన్ని డిజైన్ మార్చి ఈరోజు వై జంక్షన్ మ్యాప్ కూడా రావడం జరిగింది. నష్టం తక్కువ జరిగే విధంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. వై జంక్షన్ ఏర్పాటు చేసి ఇలా అట్లాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా మాట్లాడేది ఉంటే. ఈరోజు 100% ఒక 2 నెలలు 3 నెలల డెవలప్మెంట్ ఏంటి అనేది అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము అందరం చూపించాలనుకుంటున్నాము, చూపిస్తామని.
భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీగా కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి స్వాతంత్రం అయితే 70 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ అత్యధికంగా పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయితే కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు వాళ్ళన్న పదాన్ని ఎందుకు అంటున్నా అంటే, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో మేము దానికి అది ఖచ్చితంగా రివర్స్ చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు మంచిగా ఈ రాజకీయ పరిజ్ఞానంతో మాట్లాడి రాజకీయ సద్విమర్శలు చేస్తే ఎవరైనా సద్విమర్శలు తీసుకోవడానికి రెడీగానే ఉంటారు. కానీ ఈరోజు వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో, ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళ లోపల ఒకటి ఏముందంటే ఈరోజు అధికారం పోయిందనే ఒక అక్కసుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి అడ్డం పడుతున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏ అభివృద్ధి పని చూసుకున్నా కానీ దానికి ఏదో ఒక కౌంటర్ ఇస్తున్నారు, కానీ ఇది చేస్తున్నారు. 90% పనులు పూర్తయినాయి షాద్నగర్లో అంటున్నారు. ఎక్కడ పూర్తయినాయి? పూర్తయితే మరి ఈరోజు చూపించండి. ఎన్ని పనులు ఎందుకు పెడుతున్నారు? ఈరోజు 39 కోట్లు, రేపు రాబోయే రోజుల్లో 50 కోట్ల రూపాయలు ఎందుకు పెడుతున్నారు? తిరుగుదాం, ప్రతి కాలనీ తిరుగుదాం, ప్రతి వార్డు తిరుగుదాం, ఎక్కడెక్కడ మీరు వర్కులు చేసిర్రు? ఆ గతంలో 30 సంవత్సరాల కింద వేసిన రోడ్డే ఈరోజు పరిజ్ఞానంలో ఉంది.
మీరు శాంక్షన్ చేపించాము, అది చేసాం, ఇది చేసాం అంటున్నారు. ఈరోజు 90 లక్షలతోటి మేము ఎమ్మెల్యే గారి సహకారంతో గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మన ప్రభుత్వ బాలుర హై స్కూల్ వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళే ఉన్నారు, కానీ ఏ రోజు కూడా దాన్ని దిక్కు చూడలేదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఇంకోటి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు చెప్తున్నారు, ప్రైవేట్ సైన్యం ఉంది కాంగ్రెస్కి అంటే. ప్రైవేట్ సైన్యం అనేది కాదు. ప్రైవేట్ సైన్యం ఈరోజు షాద్నగర్లో ఎవరు నడిపిస్తారు అనేది చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ప్రైవేట్గా ఎవరు తిరుగుతున్నారు, ప్రైవేట్ సైన్యంతో గుంపుతోటి మందతోటి ఈరోజు తిరిగేది ఎవరు? షాద్నగర్ అందరూ అబ్జర్వ్ చేస్తారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళతోటి అధికారికంగా కొంతమంది మాత్రమే తిరుగుతున్నారు. కానీ ఈరోజు అదే ప్రతిపక్షంలో ఉండి కూడా గుంపులు మందలు చేసుకొని కార్లు వేసుకొని ఎవరు తిరుగుతున్నారు? ప్రైవేట్ సైన్యం అంటారు. మేము పబ్లిక్ కోసం చేస్తూ పని చేస్తున్నాం. సైన్యం అంటే అందరికి ఎవరికి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది జరగదు. వాళ్ళ యొక్క సూచనలతోటి అభివృద్ధి అనేది అందరి సహకారంతో జరగాలి, ఏదో ఒక ఏకపక్షంగా జరగద్దు అనే ఉద్దేశంతో ఆ రోజు మేము టేబుల్ పట్టుకోవడం జరిగింది. అన్ని రకాలుగా పబ్లిక్ యొక్క సహాయ సహకారాలతో ఈ పని చేస్తున్నాం. ప్రైవేట్ సైన్యం అని మళ్ళీ మీరు ఒకసారి అంటే అది మీకే విమర్శ వస్తుంది. ఎందుకంటే ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం మొత్తం తెలుసు ప్రైవేట్ సైన్యాన్ని ఎవరు నిర్వహిస్తారు, ప్రైవేట్ ఎవరు రేపు రాబోయే ఎన్నికల కోసమో ఇంకేదో వాళ్ళ పదవుల కోసం తాపత్రయపడేది ఎవరు అనేది షాద్నగర్ మొత్తం అబ్జర్వేషన్ చేస్తుంది. మీరు అభివృద్ధికి సహకరిస్తే సహకరించండి, లేదంటే మూసుకొని. ఎందుకంటే నేను ఇంత వల్గర్ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఏదైతే లాంగ్వేజ్ కరెక్ట్ మాట్లాడి ఉంటే మేము కూడా ఈరోజు దానికి ధీటుగానే చెప్తుంటుంది. కానీ మీరు ప్రతిసారి ఏదో కొత్త బిచ్చగాళ్ళు వేరే వాళ్ళకు పుడితే అని ఈ రకంగా వల్గర్ భాష మాట్లాడి పబ్లిక్ లోపల మీరే చులకన అవుతారు. కాబట్టి మేము కూడా ఒకటి చెప్తున్నాం, మీరు ఏదైతే విమర్శ చేస్తారో సద్విమర్శ చేయండి, దాన్ని తీసుకోవడానికి రెడీ ఉన్నాం. కానీ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే మాత్రం మేము కూడా దేనికైనా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.